గౌరవనీయులైన మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు మేము కడప సిహెచ్ఓస్గా గవర్నమెంట్ మన గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు మా హెల్త్ మినిస్టర్ గారిని, మా యొక్క అధికారులైనటువంటి మా కమిషనర్స్ ఎవరైతే ఉన్నారో వారందరినీ మేము విన్నవించుకునేది ఏంటి అంటే, ఇక్కడ మేము ఎందుకు చేరొచ్చాము అని అంటే, ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది అందరికీ తెలుసండి. మేము ఆయుష్మాన్ భారత్లో ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో 2018లో మోదీ గారు ప్రవేశపెట్టినటువంటి ఒక హెల్త్ స్కీమ్ ద్వారా మేమంతా కూడా ఇక్కడ జాయిన్ అయ్యామండి. ఆ 2018 నుంచి 6 సంవత్సరాలు కంప్లీట్ అయిన ఎవరైతే పూర్తి చేసుకున్న సిహెచ్ఓస్ను గైడ్ లైన్స్ ప్రకారము దయచేసి రెగ్యులర్ చేయమని మొదటి విన్నపంగా మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది ఎంప్లాయీస్ ఉన్నారండి. వాళ్ళందరికీ ఎప్పుడే కానీ ఎవరి జీతంలో నుంచి ఒక్క రూపాయి కూడా కట్ చేయరు. కానీ మా జీతాల్లో నుంచి కోతలు విధిస్తున్నారండి. అది ఎందుకు అనేది మాకు తెలియదు. దయ ఉంచి మా ఎడల మీరు మాకు న్యాయం చేయండి. పెండింగ్ ఇన్సెంటివ్స్ని మీరు దయచేసి వాటన్నిటిని పునరుద్ధరించండి, మాకు ఇచ్చేసేయండి. పిఎఫ్ని కూడా మీరు మాకు ఇస్తారని మేము ఆశిస్తున్నాము. ఈరోజు మహిళా సిహెచ్ఓస్ ఎంతో మంది మహిళలనే కాదు పురుషులు కూడా ఉన్నారు. 80% మహిళలే ఉన్నారు. వాళ్ళందరూ మాకు పోవడానికి ట్రాన్స్పోర్ట్ లేకపోయినా కూడా ఎంతో ఇబ్బందులు పడుతూ అక్కడక్కడ లిఫ్ట్ అడుక్కుంటూ అలాగా వెళ్తూ చేస్తూ ఉన్నామండి. చాలా కష్టపడుతున్నాము. అయినా కూడా మీరు మా కష్టాన్ని గుర్తించట్లేదు. ఈ యొక్క డ్యూరేషన్లో ఎఫ్ఆర్ఎస్ ఉందని అది వేయాలని టెన్షన్లో ఎంతోమంది యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. లేదా కాళ్ళు చేతులు తల ఇలాగ విరగ్గొట్టుకొని కొంతమంది మంచాలలో ఉన్నారు. మాకు ఎటువంటి హెల్త్ పాలసీ ఇలాంటివి ఏవి కూడా లేవండి. మాకు వస్తున్న 24,800 రూపాయల్లో మేము అద్దెలు కట్టుకోవాలా, లేకుంటే కరెంట్ బిల్లులు కట్టుకోవాలా, పిల్లలకి చదువులు చెప్పాలా, వాళ్ళకు ఆహారం పెట్టాలా, ఏది చేయలేని దయనీయ స్థితిలో ఉన్నాం. ఇక్కడ చాలా మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారండి. దయ ఉంచి ప్రభుత్వం వారు మా యొక్క చదువును, మా యొక్క నాలెడ్జ్ ఇవన్నీ మీరు పరిగణలోనికి తీసుకుంటారని మేము చేస్తున్నది పోరాటం. ఈ యొక్క ఏదైతే పోరాటం ఉందో మా యొక్క హక్కులండి ఇవి. మా హక్కులను దయచేసి కాలరాయద్దని మాకు మీరు సహాయము చేస్తారని అర్థిస్తూ మా యొక్క ఈ విన్నపాన్ని మీ ముందు పెడుతున్నామండి. Thank you.